కథాపరమైనటువంటి చలోక్తి ఆడవాళ్ల నోట్లో నువ్వు గింజ నానదు అని పూర్వం సామెత ఉండేది ఇప్పుడు కొంచెం చల్లదది ఇప్పుడు పనికిరాదు పూర్వం ఉండేది ఎందుకంటే వీళ్ళకు పద్ధతి ఉండేది వీళ్ళు ఏదో ఇంట్లో పనులు చూసుకొని తర్వాత ఒక పది అయిన తర్వాత కొంచెం ఖాళీగా ఉండేవారు అప్పటికే వంటది అయిపోతుంది ముఖ్యంగా మధ్యాహ్నం భోజనాల తర్వాత ఆడవాళ్ళకి రెండు గంటలు మూడు గంటలు ఖాళీ దొరికేది పూర్వం మధ్యాహ్నం సుమారుగా రెండు నుంచి ఐదు వరకు ఈ సమయంలో ఖచ్చితంగా అప్పుడు టీవీలు లేవు ఈ సీరియల్స్ అవి ఏం లేవు సినిమాలు కూడా బాగా తక్కువ పల్లెటూళ్ళలో ఉండేవారు పక్కింటికి వెళ్ళడం తప్పితే వేరే కాలక్షేపం లేదు అందుకే పెత్తనాలు బాగా చేసేవారు చివరికి మళ్ళీ ఇలా దాటుకుని ఆ ఇంట్లోకి వెళ్ళడం కూడా కష్టమైతే వీరికి వారికి మధ్యలో కూడా ఉండేది ఇక్కడ రెండు పెట్టలు చేరేవి ఆ పెట్ట ఈ పెట్ట ఈ గోడ అంటే సగం గోడ అని అర్థం అక్కడ పిట్ట అంటే సగం అర్థం తెలుగులో ఒక జాతీయనమాట దాని మీద అలా పెట్టుకుని రెండింటికి ఈవిడ మాటలు మొదలు పెడితే పక్కావిడతోటి ఐదింటికి ఈవిడ మొగుడు ఆవిడ మొగుడు రావాల్సిందే ఈ రేడియో ఆపాలంటే అయితే చాలలే లోపల బాధనంటే వచ్చేసారు బాబోయ్ అని వెళ్ళేది బాబా అదే వెళ్ళేది కాదు ఈ లోగ ఈ సంసారం కాదండి మొత్తం విష్ణుమూర్తి సంసారం సహా పక్కింటికి వెళ్ళిపోయేది న్యూస్ ఇంక ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎందుకు పనికిరాదు ఇంకా ఈ ఇరవై నాలుగు గంటల ఛానల్స్ కూడా ఇన్ని వార్తలు ప్రసారం చేయలేవు పైగా వీళ్ళ ఒక గొప్పతనం ఉంది ఆ పూర్వకాలం ఆ పెట్టగోడ మీద పక్కన నుంచి మాట్లాడుకునే ఆడవాళ్ళు మన టీవీలో వాళ్ళకు దరిద్రం ఏంటంటే ఒక వార్త చూస్తూనే ఉన్నాడు చూస్తూనే ఉన్నాడు పదహారు సార్లు వేస్తారు ఇంకో లేదు వీళ్ళు అలా కాదు చెప్పిన మాట చెప్పకుండా మూడు గంటలు కొత్త మాట చెబుతారు ఇందుకని నువ్వు గింజ నాన్నదనే మాట వచ్చింది ఎందుకంటే నువ్వు ఉంటుంది అది నానాలంటే నాలుగు మీద పడితే ఒక్క నిమిషం చాలు ఎక్కువ ఒక్క కానీ ఆ ఒక్క నిమిషం వీళ్ళు నోరు ముయ్యాలిగా ముయ్యరు ఇలా పడగానే అమ్మాయి అంటారు వెంటనే అత్త అంటారు పెళ్ళిపోయింది నువ్వు గింజ అందుకే నువ్వు ఉవ్వగించ నాలదు అంటే దీని రహస్య అసలు అర్థం ఏమిటి మాట్లాడకుండా వాళ్ళు ఉండలేరు అందుకే తెరవా అని ఒక మాట ఉంది ఆంధ్రనామ సంగ్రహంలో ఉంటుంది తెర వా తెరచిన వాయి కలిగినది వాయి అంటే నోరు తెర అంటే తెరిచిన ఎప్పుడూ నోరు తెరిచే ఉంటుంది ఇలా ఉంటాయి రకరకాల మాటలు ఆ కాలాన్ని బట్టి ఇవాడు వీళ్ళు కంప్యూటర్లు చదువులు ఉద్యోగాలు పడ్డాక వీళ్ళకి మాట్లాడే ఓపికలు వీళ్ళు కూడా మౌనంగా కూర్చొని సాఫ్ట్వేరు హార్డ్వేరు అప్పర్వేరు నోవేరు సరిపోతుంది వీళ్ళకి సరే ఇది ఎలా ఉండగా ఆ పుట్టిన సామెత ఓసారి కృష్ణదేవరాయ ఆస్థానంలో చర్చకు వచ్చింది ఏమంటే ఆడవాళ్ళ నోట్లో నువ్వుగించిన ఆడదంటా నిజమేనా అంటే తెన రామకృష్ణుడు నిజమేనండి బాబు నాకు బోల్డ్ అనుభవాలు ఉన్నాయి నిజమేనండి వాళ్ళకి ఎక్కువ రహస్యాలు చెప్పకూడదండి ఏదైనా తప్పనిసరి అయితే తప్ప అసలు అందరూ రహస్యం చెప్పమంటే మరీ ప్రమాదం పైగా మీకు మామూలుగా కాదండి పెంచేస్తారని ఇంకా దాన్ని అన్నాడు ఆ ఊరుకోండి అమ్మ అసలు మీ కవులు అందరికీ ఆడాళ్ళు అంటే లోకు పండితులు అంటేనే ఇంత ఆడాళ్ళలో పెద్ద పండితులు లేరు కదా అని మీరే రెచ్చిపోతున్నారు ఎక్కడ అని కృష్ణదేవరాయలు కూడా ఆడవాళ్లను సమర్థించి మాట్లాడాడు మరి అప్పటికి కూడా ఆయనకి ఆడాళ్ళు ఓట్లు కావాలిగా ఆ మీరు అన్యాయంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నారు అంతే ఉండదండి వాళ్ళేం మగాళ్ళు ఎంతో వాళ్ళు అంతే మీకు తెలవదండి బాబు మీ అనుభవం మీకు చెబుతున్నాం వినండి రహస్యాలు చెప్పకూడదండి చాలా ప్రమాదం అండి దాచిపెట్టడమే మంచిది చెప్పేవంటే అది ఎక్కడికి పోతుందో ఎలా మారుతుందో కూడా తెలియదంటే ఊరుకోండి ఎలాగ చెప్తారు అని మొత్తం మీద తెనాల రామకృష్ణుడికి ఈ రాజుగారికి తెలిసేలా చేయాలని అనిపించింది ఇంటికి వెళ్ళాడు సరే మన వాడికి నటన బాగా అలవాడు కవిత్వం కంటే నీకు నాట్యమే ఎక్కువ అందుకని పెద్ద తలనొప్పి వచ్చినట్టుగా పడుకున్నాడు పెద్ద గంధం పట్టు వేసేసి అన్నం కూడా తినడం మానేసి తలకి గుడ్డ చుట్టేసి పడుకున్నాడు పెద్ద యాక్షన్ భార్య వచ్చి ఏమండి ఏమిటిది ఏమిటిది అన్నం కూడా తినడం మానేసి ఎలా పడుకున్నారు మీరు తినకపోతే నేను తినడానికి ఆవిడ బాధ ఏమిటే ఆవిడ తినడానికి లేదని అందుకే మీరు తినపోతే నేను తినడానికి లేదు ఒక పాతివృత్యానికి లోపం పళ్ళింది ఏమిటంటే నువ్వు తినేవి బాబు నిన్ను నేను వద్దన్నానా చంపకొకసేపు పడుకొని నీకు ఏం తెలుసు రాజకీయ సమస్యలు అంటే అయ్యో అది అదేమిటో నాకు చెప్పకూడదు నీకు చెప్పేది కాదే వదలవే ఇప్పుడు సగం చెప్పే కూరుకోరు అసలు ఇంకా రాజకీయ సమస్య అని చెప్పు ఖచ్చితంగా చెప్పాల్సిందే అసలు ఆ ప్రసక్తి రాకుండా ఉండాలి తప్ప ఏదో ఈవేళ ఆఫీసులో అని మొదలెట్టి ఆపేసారంటే ఇక అన్నం పెట్టరు ఇంకా అది చెప్పాల్సిందే మనం చెప్పకూడదు అనుకున్నప్పుడు ఆ మాట కూడా రాకూడదు వచ్చేసింది నీకు కావాలని యాక్షన్ కదా మరి నటన అందుకని రాజకీయ సమస్యలు ఉంది ఉంటాను నీకు చెప్పండి అది ఏమిటో నేను చెప్పకూడదు అని చెప్పాను ఏ పెళ్ళానని కూడా చెప్పకూడదా ఏమో ఏమో కొంప ముంచేస్తారేమో అంటే ఇప్పుడు ఏమో ఇంకో అవును తీసుకొస్తారేమో అని అనుమానం నీకు ఇక చివరికి తట్టుకోలేకప్పుడు ఏమి లేదే పొద్దున్న రాజుగారి ఆ స్థానానికి వెళ్ళాం కదా ఏదో కాస్త వచ్చాను కదా అని కాస్త పాలు మజ్జిగో ఇచ్చాడో పెద్ద మన అప్పట్లో ఇడ్లీలు దోశలు లేవు కదా పాలు మజ్జిగో ఇచ్చాడు పెద్ద మనిషి రాజుగారు ఇచ్చారు అందులో వెండి గ్లాసులో ఇచ్చారు కాదంటే బాగుండదని ఇద్దరు కూడా శుభ్రంగా వెండి గ్లాసులో వేడి పాలు తాగుతున్నాం ఉన్నట్టుండి రాజుగారికి తుమ్ము వచ్చింది ఆ తుమ్ము తుమ్ము వస్తే ఏమైంది ఆ తుమ్ము కాదు వినవే చెబుతుంటాను అని తుమ్ము వచ్చింది ఆ తుమ్ములో ఏమిటో ఊరికి ఇంత చిన్న తాటాకు ముక్క ముక్క ఇంతే చిన్నది పిసర తుమ్ములోంచి పడింది ఆ ముందు బల్ల మీద పడితే నౌకర్లు తుడిచేసారనుకో ఏమిటో నాకు కొంచెం అనుమానం వచ్చి ఏమిటి రాజుగారి ఇద్దన్నాను ఏమిటో ఈ మధ్య బావులేదండి ఇలా రెండుసార్లు జరిగింది ఇంతంత మొక్కలు ఆయన ఇది మొదటిసారి అనుకున్నా రెండోసారిట ఏమిటో మరి రాజుగారి ముక్కులోంచి తాటాక మొక్క ఇంత చిన్నది చూపించాడు బాబు ఇలా బాగా చిన్నదే ఇంతది ఊరికే ఆవగింజంతుంది కానీ అలా పడకూడదు కదా మరి ఎందుకు పడింది ఏమిటి రాజ్యాన్ని కృష్ణదేవరాయలు దిక్కు ఈయన గదిన జరిగితే ఏమిటి పరిస్థితి అసలే బహుమని సుల్తాన్లు గజపతులు అరగజపతులు అందరూ చూసేస్తున్నారు మొత్తం అని నాకు బెంగ పట్టుకుందంటే అదా అని చెప్పి కూడా తలపోటు వదిలేసి భర్తను వదిలేసి ఆయన భోజనం విషయం వదిలేసి బిందించుకుని ముందు నేళ్ళవి వెళ్ళిపోయింది నీలాట్రేవ్ ఉంటే అక్కడ చురువు అనమాట వెళ్ళిపోయి అక్కడ వెంటనే ఇగో ఇవి విన్నారా అక్క రాజుగారి ముక్కులోంచి ఇంత తాటాక పడింది ఇంత ఆయన చూపించింది ఇంత ఇవిడేం చేసింది ఎంత ఇంత ఇంత తాట అంతే ముక్కుందా పగిలిపోయిందా అందా ఒకటి పగలలేదుట పగిలేదా ఉందిట రేపు ఎల్లుండో పగులుతుందా ఇవన్నీ రామకృష్ణుడు చెప్పల పెంచింది ఇవి ఇంత ముక్కు పడి ఇంత తాటాక పడింది ఇంత ఆ విన్నావిడ వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఇగో అత్తగారు ఎంత విచిత్రమో రాజుగారి ముక్కులోంచి ఇంత తాటాకు పడింది అది అక్కడికి వెళ్ళేసరికి ఎంత అయింది ఆ అత్తగారు అప్పుడు పనున్నా లేకపోయినా ఎప్పుడు కోడలు నీళ్లు తేవడమే తప్ప ఇప్పుడు నీళ్లు తేవడం లేదు అయినా సరే నేలబింది తెచ్చుకుని మళ్ళీ వెళ్ళింది ఇవి న్యూస్ ఎంత ఎంత ఆసక్తి అండి ఈ వార్తలు అంటే ఆవిడ వెళ్ళి మొత్తం పక్కింటి వాళ్ళతో పైవాటా వాళ్ళతో మొత్తం అందరితో కలిపి రాజుగారి ముక్కులోంచి తాటాకు పడిందిట ఏకంగా ఇంత పెద్దది కమ్మబడిందిట చివరికి విచిత్రం ఏం జరిగిందంటే ఇవన్నీ రామకృష్ణుడికి తెలుస్తున్నాయి ఊరుకున్నాడు చూస్తూ ఊరుకున్నాడు తిరిగారు కదా కృష్ణదేవరాయలకు అలవాటు ఉండేది ఈయన మారు వేషంలో తిరిగేవాడు జనంలో అప్పట్లో రాజులు ప్రజల యొక్క నిజమైన అభిప్రాయాలు తెలుసుకుంది అలా తిరిగేవారు అంత గొప్ప స్వచ్ఛమైన హృదయం వాళ్ళది ఎవరినో నియమించడం ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని తెలుసుకురమ్మంటే వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చెబుతారు లేదా వీళ్ళకి అనుకూలంగా చెబుతారు తప్ప నిజం చెప్పడం రాజే స్వయంగా ఒక రైతు వేషం ఒక్కోసారి స్త్రీ వేషం కూడా వేసేవారు రాజభటుడు వేషం వేసేవారు పాటు రాజభటులు కనపడితే ఎవరు మాట్లాడరు అందుకని మామూలు పల్లెటూరు రైతు చుట్ట చుట్టకూడ నోట్లో పెట్టేసుకుని నలుగురితో పాటు వెళ్ళి ఆ రావి చెట్టు కింద పల్లెటూళ్ళు కూర్చునేవాళ్ళు ఆ వీళ్ళు మాట్లాడుకుంటే వెనకాల కూర్చునేవాళ్ళు ఎవడో వచ్చాడో చుట్ట కాల్చుకున్నవాడుకుని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మా ఆడుకునేవాడు దాన్ని బట్టి రాజు గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో గ్రహించి తన ప్రవర్తనను సరి చేసుకునేవాడు రాజు ఎప్పుడు సమస్యలు పరిష్కారం కావాలంటే వాస్తవాన్ని అంగీకరించాలి వాస్తవాన్ని పక్కనట్టు మనం కృత్రిమంగా మాట్లాడితే అది కుదరదు అందుకని అలా చేసేవాడేమో కృష్ణదేవరాయలు రోజున మారువేషంలో రైతు బజార్లో తిరుగుతున్నట్ట అప్పుడు రైతు బజార్ అప్పుడు ఉంటుందిగా పైగా అంగళ్ళ రతనాలు అమ్మినారట అసట ఆ రోజుల్లో వజ్రాలు కెంపులు మాణిక్యాలు మామూలుగా బజార్లో పోసి అమ్మేవాళ్ళు భయాలు ఉండేవి కావు కొనేవాళ్ళు కూడా వైభవంతులు మరి శుభ్రంగా ఇదే వేరుశనక్యాలు కొనేట్టే నాలుగు మాణిక్యాలు కొనేవారు అలాంటి అంగడ దగ్గరికి వెళ్ళి మామూలుగా తరకు గుడ్డ కట్టేసి తిరుగుతున్నాడు మామూలు వాడే అనుకుంటున్నారు అక్కడ ఆ అంగడిలోకి వెళ్ళిపోయింది అప్పుడు నుంచి మొగాళ్ళకి వెళ్ళి ఏమిటో రాజ్యం అల్లకల్లోలం అయిపోయేలా ఉందంటున్నట్టు ఒక ఆయన సావుకారి గారు ఏమిటంటే రాజుగారు ముక్కులోంచితే ఆడ చెట్టు చెట్టే ఏకంగా మొత్తం తాడి చెట్టు ఇంత పెద్ద స్తంభం దానికి మూలం ఆకులు కమ్మలు గొలకలు వీటితో సహా అంతేకాదు రెండు ముంజికాయల గెలలతో పడింది రెండు ముంజికాయ గెలలతో తాడి చెట్టు ముక్కులోంచి పడుతుందండి అసలు అంటే తెనాలి రామకృష్ణుడు పొరపాటున ఇంత అని చెప్పినందుకు అది పది రోజుల్లో తాడి చెట్టు అయింది ఏకంగా అసలు ముక్కులోంచి తాడి చెట్టు ఎలా పడుతుందనే బుర్ర లేదు ఎవడికి పడిందంటే పడింది అంతే అదిగో తోక అంటే ఇదిగో పూలనే రకం ఎక్కడో దూరంగా ఉన్న తోకం చూపిస్తే దగ్గరికి వచ్చేసింది పూలండం మనకు బాగా అలవాటు పుకార్లు ఇలాగే వ్యాపిస్తాయి చివరికి రాజు స్వయం అయి బాబాయ్ నేను బతికే ఉన్నా నేను తిరుగుతున్నాను వెళ్ళదుంపద నా ముక్కులోంచి తాడి చెట్టు పడ్డం ఏమిటి అసలు ఎలా పడుతుంది ఇది ఏమిటిది అని ఆయనకి తల వచ్చేసింది నిజంగా వచ్చింది రాజుగారికి తెరాల రామకృష్ణుడు తలెప్పు నాటన ఇది నిజం ఇంకా బిళ్ళకే ఇప్పుడు తాడి చెట్టు పడాల్సిందే కనీసం తాటికాయంత బెళ్ళ లోపల పడాలి ట్యాబ్లెట్ లేకపోతే తగ్గది కూర్చుంటే ఇప్పుడు వెళ్ళాడు తన రామకృష్ణ ఏమిటి రాజుగారు అలా గుడ్డగట్టేశారంటే ఏమిటన్నాయ్యే బాబు ప్రజలు విచిత్రంగా ఉన్నారు ఎలా వ్యాపించిందో తెలియదు ఈ మాట నేను నా ముక్కులోంచి తాడి చెట్టు పడు అది ఏమిటండి నేను మా ఆవిడకి ఎలా చెప్పలేదే ఇంత అని చెప్పా అన్నాడు అసలు విషయం అది నాయన నువ్వేనా ఇది చేసింది ఇంక ఇలాంటివన్నీ చెప్పకు మరి మరి నేను చెప్పింది ఒప్పుకోను నువ్వు కదా నా ఒప్పుకుంటారా ఒప్పుకోరా కవి చెప్పినట్టు వినకపోతే ఇలాగే ఉంటుందో చెప్పాడు ఇది ఎప్పుడో పాత సామెత అయినా మనం ఎప్పటికి కూడా అలవాటు చేసుకోవాల్సింది ఆడ మగ సమస్య కాదు ఆడాళ్ళు కూడా ఇవాళ ఉద్యోగాల్లో ఉన్నారు చదువుకుంటున్నారు అన్ని అన్ని రకాల వృత్తులు పోలీసు వృత్తులు ఉన్నారు కండక్టర్ వృత్తులు ఉన్నారు అన్ని విషయాలు మగాళ్ళకు కూడా చెప్పకూడదు ఉద్యోగాల్లో ఉండేది మరీ తీవ్రంగా భర్తకు చెప్పవలసిన విషయం అయితేనే చెప్పాలి తప్ప లేకపోతే చెప్పకూడదు వాళ్ళకే ఉంది సమస్య ఎందుకంటే ఇవాళ ఒక పక్క ఆయన పాప నాకు ఎప్పుడూ సాయం చేస్తూ ఉంటాడు నేను ఒక ఎప్పుడైనా సెలవు పెట్టినా పాప నా పని కూడా ఆయన చేస్తాడు మంచి ఆయనకి ఎంత అభిమానమో నేనంటే అని అనగానే మొగుడు ముందు పోన్లే ఒకళ్ళైనా నీకు సాయం చేసేవాడు అంటాడు రెండోసారి అలా చెప్పగానే ఒక మగాడు ఎందుకంత చేస్తాడు అని మొదలెడతాడు మనసులో పైకి అనడం తర్వాత క్రమంగా అది అభిమానం వల్ల అనుమానపు మహావృక్షం అవుతుంది నిజానికి ఈ పిల్లల్లో దోషం లేదు ఆ అబ్బాయిని కూడా దోషం లేదు కానీ ఇక్కడ చెప్పడంలో ఉంది దోషం ఎవరికి చెప్పకూడదు వారికి చెప్పు ఆ విషయాన్ని ఆ అభిమానం అనుమానించవలసిన స్థాయికి దాటకుండా ఈ అమ్మాయి జాగ్రత్త పడాలి ఉద్యోగం చేసుకునే అమ్మాయి చాలు ఇంకెవరికి చెప్పక్కర్లేదా నాకు ఆయన సాయం చేస్తారు ఆయన నేను చాలా క్లోజు ఒక్కోసారి ఆయన స్కూటర్ రెక్కొస్తూ ఉంటే ఇవి డబ్బ డబ్బా వాగేయకూడదు ఇవాళ మొగుడు చాలా డెబ్బై రెండు అంగుడాల ఛాతీతో విశాల హృదయంతో మాట్లాడవచ్చు రేపు పొద్దున్న అన్నిసార్లు వాడు స్కూటర్ ఎక్కేమంటే ఏమిటంటాడు ఖచ్చితంగా ఇవాళ ఆడవాళ్ళకు కూడా ఈ సమస్య ఉంది అసలు నువ్వు గింజలు తాటి గింజలు నానడాలు పక్కనట్టండి అవసరమైన విషయం తప్ప అవసరమైన వ్యక్తుల దగ్గర తప్ప దాన్ని మాట్లాడవద్దు కంటే తప్పదు రోజు టీవీల్లో సభల్లో వాగుతాం ఏవో విషయాలు కలపందే రెండు గంటలు ప్రసంగా లెక్కడి వస్తాయి కానీ మీకేం కర్మ హాయిగా మంచి పుస్తకం చూపేక ఉద్యోగం చేసాం యాతన పడ్డాం ఆడవాళ్ళందరూ ఎంత యాతన ఈ అలిసిపోయి ఇంటికి వచ్చారు ఓ మంచి పుస్తకం ఓ గారి తత్వం పుస్తకం ఓ రమణ మహర్షి పుస్తకం ఓ మనస్సుకు శాంతిగా వివేకానందుల పుస్తకం ఇలాంటివి ఏమైనా చదువుకుంటే మనసుకు ప్రశాంతంగా ఉండేది కర్తవ్యాలు నిర్వహించగలుగుతాం అంతేకాని అక్కడ కబుర్లు ఇక్కడ ఇక్కడ కబుర్లు అక్కడ చెబుతూ పోతే ఇలాంటివే వస్తాయి